జై శ్రీమన్నారాయణ. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకి నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. రేపు విశేషమైన కార్యక్రమం శ్రీ వైకుంఠ ఏకాదశి. సూర్యుడు ధనురాశిలోనికి ప్రవేశించిన తర్వాత వచ్చే ఏకాదశినే శ్రీ వైకుంఠ ఏకాదశి అని అంటాం. దీనినే ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. ముక్కోటి దేవతలు శ్రీవైకుంఠమునకు చేరుకొని శ్రీమన్నారాయణుని సేవించుకునే రోజు ఈరోజు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి నాలుగు మాసాల పాటు జగద్రక్షణ చింతనమనే యోగ నిద్రలో ఉంటాడు స్వామి. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. దానికి ఉత్థాన ఏకాదశి అని పేరు. అలా మేల్కొన్న స్వామి ధనుస్సంక్రమణం అయిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి నాడు బ్రహ్మరుద్ర మహేంద్రాది దేవతలకు ప్రత్యేక సందర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ రోజు బ్రహ్మాదులందరూ కూడా శ్రీవైకుంఠానికి ప్రధాన ద్వారమైన ఉత్తర ద్వారం నుండి స్వామిని సేవిస్తూ ఉంటారు. దేవతలకు మకర సంక్రమణం సూర్యోదయం వంటిది. దానికి ముందున్న ధనుర్మాసమంతా వారికి బ్రహ్మ ముహూర్త కాలం. ఈ విధంగా తెల్లవారుజామున బ్రహ్మాదులందరూ స్వామిని సేవించుకుని ఆ దివ్యమైన సన్నివేశాన్ని స్మరించుకుంటూ దివ్యదేశాలలో అన్ని విష్ణువాలయాల్లో ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. సృష్టి ఆదిలో మధుకైటభులనే రాక్షసులను సంహరించిన శ్రీ మహావిష్ణువు పరమ దయతో వారిద్దరినీ ఈ ద్వారం నుండే తన సాన్నిధ్యానికి చేర్చుకున్నాడు. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారములో గరుడ వాహనాధిరూఢుడైన స్వామిని సేవించాలి. అలా సేవిస్తే చివరి దశలో మోక్షాన్ని పొందుతారు. వైకుంఠపద పూర్వాయాం ఏకాదశ్యాం ద్విజోత్తమ ఉత్తరద్వార గమనే దేవస్య మధువిద్విషః దుర్లభం సర్వలోకానాం దర్శనం మోక్షదాయకం జన్మరాహిత్యమమలం ప్రాప్నోతి సువినిశ్చయ గరుడారూఢ విష్ణోస్తు సేవా మోక్ష ఫలప్రద. ఈ విధంగా మోక్షాన్ని ప్రసాదించే రోజు కావటం చేత దీనికి మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. భగవంతుడు ఈరోజు ఉత్తర దిశగా తన వైకుంఠానికి ద్వారాలు తెరిపించి అందులోంచి తాను బయటకు వచ్చి కోరుకున్న వాళ్ళందరికీ ఆ ద్వారం గుండా లోపలికి తీసుకువెళ్ళడానికి సిద్ధపడతాడు. ఇది ఈరోజు ప్రత్యేకత. వాళ్ళు ఎలాంటి వారైనా సరే, వాళ్ళు పుణ్యాత్ములా పాపాత్ములా అనే ఏ ఇతరమైన ఆలోచన చేయకుండగానే పరమాత్మ కృప చేస్తాడట. ఈవేళ ఎవరైతే స్నానమాడి ప్రేమారా స్వామి నామాన్ని తలుస్తారో వాడికి తప్పనిసరిగా మోక్షమే అన్నారు. అంటే ఈరోజు కాకి కూడా స్నానం చేస్తుందట. ఈరోజు ఎవడి మీదనైనా కోపం వచ్చి ఉపవాసం చేసినా సరే మోక్షమే. ఏకాదశి రోజున మనం మూడు పనులు చేయాలి. ఒకటి ఉపవాసం, రెండవది హరిగుణగానము, మూడవది జాగరణము. ఈ ఉపవాసము, జాగరణము, హరినామ సంకీర్తన ఈ మూడు కూడా ప్రేమతో చేయాలి. ఇలా చేస్తే మనకు స్వామి అనుగ్రహం లభిస్తుంది. మనమంతా రేపు ఉదయం వైకుంఠ ఏకాదశి కావున అందరం ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని అమ్మవారిని సేవిస్తూ అనుగ్రహమును పొందుదాం. జై శ్రీమన్నారాయణ. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.